మనుషులా ఇంకేవైనానా? బతకలేక ఎంతో మంది చస్తూ బతుకేడుస్తుంటే ఇంకొందరు మాత్రం స్వయం కృతాపరాధంతో బతుకుల్ని బస్టాండ్ గా చేసుకుంటున్నారు. క్షణికావేశాలతో కొంతమంది, క్షణిక సుఖాల కోసం ఇంకొంతమంది తమను తాము నాశనం చేసుకోవడమే కాకుండా నిండు జీవితాల్నే బలి తీసుకుంటున్నారు. ప్రియుడి మోజులో కన్న కొడుకునే చంపేసింది ఒక కిరాతక మహిళ.
కనిపెంచిన అమ్మా నాన్నలంటే మమకారం లేదు, కట్టుకున్న భార్యాభర్త అనే అనుబంధం లేదు. అంతెందుకు, మానవత్వం మనిషితనం మచ్చుకైనా లేకుండా పోతుంది. బంధాలే బతుకుల్ని బండబారుస్తున్నాయి. ఆస్తి తగాదాలతో రక్త సంబంధం రాయిలా మారుతోంది. నెత్తురు కళ్ళజూస్తోంది. ఆగ్రహంతో నిగ్రహం కోల్పోతుంటే మరికొందరు క్షణిక సుఖాల మోజులో నిండు జీవితాల్ని బుగ్గిపాలు చేస్తున్నారు. కామకూట విషంతో పచ్చని జీవితాలను విచ్ఛిన్నం చేస్తున్నారు. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో జరిగింది అదే కదా. దారి తప్పిన కూతురు కోసం నాన్న గుండె తల్లడిల్లితే ఫ్రెండ్షిప్ క్రేజ్లో ప్రేమ మోజులో కన్న తండ్రినే కడతీర్చింది కూతురు. పచ్చని అడవుల నెలవు ఆదిలాబాద్ జిల్లాలో మరో దారుణం. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యే సుపారీ ఇచ్చి మరీ భర్తను హత్య చేయించిన వైనం సంచలనం రేపింది. టీచర్ జాదవ్ గజానంద్ హత్య కేసు మిస్టరీని ఛేదించిన పోలీసులు ఆయన భార్య విజయలక్ష్మి సహా ఆమె ప్రియుడు రాథోడ్ మహేష్ను అరెస్ట్ చేశారు. పరాయి బంధం కోసం పేగుబంధాన్నే తెంచేసిన ఓ కసాయి తల్లి ఉదంతం పటాన్ చెరువులో వెలుగులోకి వచ్చింది. కామారెడ్డి జిల్లా లింగంపేట మండలం పోల్కంపేటకు చెందిన కర్రా స్వాతి కుటుంబం ఆర్సీపురంలో నివాసముంటోంది. భర్త రాజు చనిపోవడంతో కుమారుడు విష్ణువర్ధన్ కుమార్తెతో కలిసి స్వాతి ఆర్సీపురంలోనే ఉంటోంది. ఆమెకు అదే బస్తీలో ఉంటున్న ప్రకాశం జిల్లా సంతనూతలపాడు మండలం చీమకుర్తికి చెందిన దొంతు అనిల్తో వివాహేతర సంబంధం ఏర్పడింది. అయితే ఈ విషయం తెలిసిన కొడుకు తల్లిని వారించాడు. తరచూ ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. ఈ నెల పదవ తేదీన కూడా కొడుకు నిలదీశాడు. వివాహేతర సంబంధాన్ని మానుకోవాలని సూచించాడు. కానీ కన్న కొడుకు కంటే అనిల్తో అపవిత్ర బంధమే ఆ తల్లికి ముఖ్యమైంది. ఆ చిన్నారిని గొంతు నులిమి చంపేసింది. ఆ తర్వాత టవల్తో బాలుడి మెడకు ఉరివేసి కిటికీకి వేళ్లాడదీసింది. బాలుడు ఆత్మహత్య చేసుకున్నాడని నమ్మించే ప్రయత్నం చేసింది. అర్ధరాత్రి ప్రియుడు అనిల్తో కలిసి స్కూటీ మీద కుమారుడి డెడ్ బాడీ తీసుకెళ్లిన Swathi Muthangi O R R service road పక్కన పొదల్లో పడేసింది. ఉదయాన్నే డెడ్ బాడీని గుర్తించిన పోలీసులు సీసీ కెమెరా ఆధారంగా నిందితుల్ని పట్టుకుని తమదైన స్టైల్లో విచారించడంతో కన్న తల్లి కర్కశత్వం వెలుగులోకి వచ్చింది. ఇక ఖమ్మం పట్టణానికి చెందిన భవానీది మరో విచిత్రమైన గుండెగోస. పుట్టుకతో వచ్చిన లోపం ఆమె పాలిట శాపంగా మారింది. అత్తింటి వేధింపులతో అరణ్య రోదన అనుభవిస్తోంది.
ఖమ్మం పట్టణానికి చెందిన భవానీకి, బోనకల్లుకు చెందిన భాస్కరాచారికి ఆరేళ్ల క్రితం వివాహం జరిగింది. అయితే భవానీకి అందరిలాగా ఎడమవైపు కాకుండా కుడివైపున గుండె ఉంది. పెళ్లైన పదహారు రోజులకు అత్తింటి వారికి ఈ విషయం తెలిసింది. అప్పటి నుంచి ఆమెకు గుండె గోస మొదలైంది. భవానీని భర్త భాస్కరాచారి దూరం పెట్టారు. తనకు న్యాయం చేయాలని అత్తామామలను వేడుకున్నా పట్టించుకోలేదు. ఈ విషయాన్ని పోలీసుల దగ్గరకు తీసుకెళ్లినా ఫలితం లేకుండా పోయింది. భాస్కరాచారి తండ్రి హెడ్ కానిస్టేబుల్ కావడంతో పోలీసుల దగ్గర న్యాయం జరగడం లేదని భవానీ కోర్టుకెళ్లింది. గుండె కుడివైపుకు ఉన్నా కాపురం చేయవచ్చని కోర్టు తీర్పు చెప్పింది. ఆ కోర్టు తీర్పును పట్టుకుని భర్త కోసం అత్తవారింటికి భవానీ వెళ్తే తన మామ తీవ్రంగా కొట్టడం అత్యంత బాధాకరం. మనిషికి మనిషికి మధ్య దూరం తగ్గించాల్సిన రక్త సంబంధాలు సరికొత్త రక్త చరిత్రలకు శిలాక్షరాలుగా మారుతున్నాయి. అయిన వాళ్లనే నెత్తుటి మడుగులో చూడాల్సిన కర్మలు దాపురిస్తున్నాయి. మన వాళ్లను చంపడమంటే మనల్ని మనం చంపుకోవడం, మానవ సంబంధాలకు పాతరేయడం. క్షణికావేశం వదిలిపెట్టి అరక్షణం ఆలోచిస్తే చాలు, ఈ రక్తపాతాలు ఆగిపోతాయి. కానీ ఆలోచించేదెవరు?